కూతురు కష్టపడితే చూడలేరు, కోడలు సుఖపడితే ఓర్వలేరు. ఆ కోడలు కూడా ఒక ఇంటి కూతురేనని మర్చిపోతారేమోనండి ఈ అత్తలు. కూతురు ఏదైనా చిన్న పని చేస్తే చాలు, అయ్యో నా కూతురు ఎంత కష్టపడిపోతుందో అని కష్టపడే కూతుర్ని కన్నా కూర్చొని చూసే తల్లులు మరీ బాధపడిపోతూ ఉంటారు. అదే కోడలు గొడ్డులా కష్టపడినా సరే ప్రపంచంలో ఈవిడ ఒక్కతే చేస్తున్నట్టు ఏంటి, ఎవరి ఇంట్లో పనులు వాళ్ళు చేసుకోవట్లేదా అని చెప్పేసి కూరలో కరివేపాకులాగా తీసేస్తారు. ఇటువంటి పుల్లగొండి మాటలు మాట్లాడే అత్తలు మీ ఇంట్లో కూడా ఉన్నారా? ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోలో నేను బ్లౌజులు మూడు బుగ్గ హ్యాండ్స్ బ్లౌజులు ముందు భాగం ప్రింట్స్ కట్ ఇచ్చాను, నార్మల్ నెక్ ఎన్కుక్స్లు ఇచ్చాను, డోరీస్ కూడా. చూడండి ఫ్రెండ్స్, కస్టమర్కి నచ్చే విధంగా బ్లౌజులు ఎలా స్టిచ్చింగ్ చేయాలనో వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ కోసం.